హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
అన్నయ్య, రేపే శివరాత్రి కదా, అసలు ఈ పండుగని ఎలా జరుపుకుంటారన్నయ్య?
తప్పకుండా చెప్తాను చిట్టి. ఆ రోజు ఉదయం నుండే ఇంట్లో సందడి మొదలవుతుంది.
హాయ్, అవునా అన్నయ్య? భలే భలే.
మహాశివరాత్రి అనేది శివుడికి ఎంతో ఇష్టమైన పవిత్ర దినం. శివరాత్రి రోజు ముఖ్యమైన నాలుగు ఉన్నాయి చిట్టి.
ఓహో, అంటే శివుడు పుట్టినరోజా అన్నయ్య?
కాదు చిట్టి, శివుడికి పుట్టుక లేదు. కానీ ఈ రోజే శివయ్యకి పార్వతీదేవి అమ్మకి పెళ్లి జరిగిందని చెప్తూ ఉంటారు.
ఓహో, ఇంకా శివరాత్రి గురించి చెప్పన్నయ్య.
ఇందాక నాలుగున్నాయని చెప్పాను కదా చిట్టి, అందులో మొదటిది పూజ. శివరాత్రి రోజున ఆ పరమేశ్వరునికి రకరకాల పువ్వులతో బిల్వపత్రాలతో పూజ చెయ్యాలి. ఎందుకంటే శివుడికి బిల్వపత్రాలంటే చాలా ఇష్టం.
ఓహో, ఆ శివయ్యకి ఆకులంటే ఇష్టమా? మరి రెండవది ఏంటన్నయ్య?
రెండవది ఉపవాసం. శివరాత్రి రోజున ఉపవాసం చేస్తారు.
ఉపవాసం అంటే ఏంటన్నయ్య?
చెప్తా చెప్తా. ఉప అంటే దగ్గరగా అని, వాసం అంటే నివసించడం అని అర్థం. అంటే స్వామికి దగ్గరగా ఉండడం అన్నమాట. ఆ రోజు ఆహారం తీసుకోకుండా ప్రతి నిమిషం స్వామిని స్మరిస్తూ ఉండాలి. కానీ పళ్ళు పాలు తీసుకోవచ్చు.
నేను కూడా ఉపవాసం చేయాలా అన్నయ్య? మరి నాకు ఆకలేస్తే ఏం చేయాలన్నయ్య?
మనం చిన్న పిల్లలం కదా చిట్టి, అలాగే పెద్ద వయసు వాళ్ళు ఉపవాసం చేయకుండా ఉండడమే మంచిది. అయినా ఉపవాసం అంటే అన్నం మానేయడం కాదు చిట్టి, ఆ పరమేశ్వరునికి మనం దగ్గరగా ఉండడం అని అర్థం.
అలాగే అన్నయ్య. అయితే
మూడవది ఏంటంటే అభిషేకం. శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయడం వల్ల ఎంతో ఫలితం ఇస్తుంది.
పంచామృతాలు అంటే ఏమన్నాయి?
పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి.
మరి ఇవి లేకపోతే ఎలా అన్నాయి?
మరేం పర్వాలేదు చిట్టి, ఇవేమీ లేకపోయినా ఆ శివయ్యకు నీటితో అభిషేకం చేసినా ఆయనకి ఎంతో ఆనందం.
అన్నయ్య, మరి ఆఖరిది?
నాలుగవది జాగరణ. అంటే రాత్రంతా నిద్రపోకుండా ఓం నమః శివాయ అంటూ జాగరణ చేయాలి, శివధ్యానం చేయాలి.
ఓహో, ఇప్పుడు నాకు అర్థమైంది. శివరాత్రి అనేది చాలా శక్తివంతమైన రోజు కాబట్టి అందరూ కూడా శివుని భక్తితో కొలిచి స్వామి అనుగ్రహం పొందండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ ముక్త్యోర్ముక్షీయమామృతాత్.
ఓం నమ శివాయ.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
Happy Shivaratri. అందరికీ thank you.
అందరికీ thank you.